ఘనంగా శ్రీ సుగురేశ్వర స్వామి ఆలయంలో శ్రీ మహాగణపతి నందీశ్వర స్వామి విగ్రహాలు ప్రతిష్టాపన. కర్నూలు జిల్లా కోసిగి సిద్దప్పపాలెం నందు వెలసిన సుప్రసిద్ధ శైవక్షేత్రం అయినటువంటి పురాతనమైన ఆలయం శ్రీ సుగురేశ్వర దేవాలయం. అయితే ఆ ఆలయానికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరమ్మతులు పనులు చేయించి శ్రీ మహాగణపతి నందీశ్వర స్వామి వారి విగ్రహాలు సోమవారం ప్రతిష్ఠించారు. ఆదోనికి చెందిన వేద పండితులు జగదీష్ స్వామి, పంచాక్షర స్వామి 3 రోజుల నుండి హోమాలు, భవానీ పూజ, గోమాత పూజ, రుద్రకలస పూజలు, నవగ్రహ పూజలు, అష్టదిక్పాలక మహాపూజలు, నంది సమారాధన, అంకురార్పణ, నక్షత్రాది పూజలు, శాంతి హోమాలు నిర్వహించారు. స్థానియు నివాసము, జలాదివాసము, వస్త్రాదివాసము ముగించి వేద మంత్రోత్సవాల మధ్య విగ్రహాలను ప్రాణప్రతిష్టాపన చేశారు. అయితే జీర్ణోద్ధరణ పనులకు ఆలయ కమిటీ పెద్దల అభ్యర్థన మేరకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువనేత why Dharani Reddy మరియు మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి సహాయ సహకారంతో 50,000 రూపాయల నగదును మండల వైసీపీ నాయకులు ఆలయ కమిటీ పెద్దలకు అందజేశారు. దేవాలయం మరమ్మతుల పనుల కొరకు స్థానిక దాతల సహాయంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 3 లక్షల రూపాయలకు పైగా ఖర్చు చేశారు. ఇందులో మహాగణపతి నందీశ్వర స్వామి విగ్రహాలను బుక్కిటి వీరేష్ బహుకరించారు. ఆలయ కమిటీ సభ్యులు ఉమేష్ గౌడ్, ఉప్పరి లక్ష్మణ, కృష్ణ, నరసింహులు, కోదండ రవి, వెంకటేశులు ఆధ్వర్యంలో ఉదయం నుండి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గానుగ వీరాస్వామి, కొరివి నాగరాజు, కట్టెల నరసింహ, అంజీ, ప్రవీణ్ కుమార్, వేమారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ శారద గురుభ్యో నమః. కోసిగి గ్రామంలో సిద్దప్పపాళ్య శ్రీ సూగురేశ్వర మహాక్షేత్రంలో నూతనముగా శ్రీ మహాగణపతి నందీశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో అంగభూతంలో నిన్నటి రోజు మహాగంగా భవానీ పూజ, గోమాత పూజ, అదే విధముగా నిత్యేకాదశ రుద్రకలశ పూజలు, నవగ్రహ పూజలు, అదే విధముగా అష్టదిక్పాలక మహాపూజలు, నాంది సమారాధన, అంకురార్పణం, స్వస్తి పుణ్యావాచ మొదలు నక్షత్రాది పూజలు జయించి శాంతి హోమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ధాన్యాదివాసము, జలాదివాసము, వస్త్రాదివాసము ముగించుకొని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము యశస్విగా నిర్వహించడమైనది. మా పేరు కంబాళిమఠం జగదీశ్వరయ్య స్వామి, ఆదోని పౌరోహిత్యం.